చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో మాట్లాడుతూ కూడా రాయలసీమలో రక్తాన్ని జగన్మోహన్ రెడ్డి నీరు పాలిస్తున్నాను ఈ పొద్దు వచ్చిన అయితే ఏమీ లేదన్నా ఊరిని వాళ్ళు అనుకుంటున్నాడు ఆయన రాయలసీమలో కాదు ఎక్కడికి పోయినా వేరే దేశాలే ఆయన గురించి ఆలోచన చేస్తున్నారు ఇటువంటి చిన్న వయసులోనే ఈయనకు ఎట్లా వచ్చింది ఈ తెలివితేటలు ఈ పరిపాలన చేసేది ఇంత అనుభవం ఎట్లా వచ్చింది అనేది వేరే దేశాలే ఆలోచన చేస్తుండే కాకపోతే ఇల్లు లేదు అంత ఇదంతా ఉమ్మక్కి చేసుకొని ఏదో ఇయముల ద్వారాగా అయినారు కానీ ఇది ప్రజల నిర్ణయం అయితే కాదు పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడితే అంటారన్న అనేది ఆటకి కానీ వాడగొట్టే వాళ్ళకి మరి ఎంపీటీ జడ్పీ జడ్పీటీసీకి ఎందుకు మరి అంత డిపార్ట్మెంట్ పెట్టుకున్నానా వాడగొట్టేదంటే నువ్వు మామూలుగా సకాలంగానే పోలింగ్ జరగని కదా నువ్వేందుకు డిపార్ట్మెంట్ అడ్డం పెట్టుకొని నా చేస్తా ఇది చేస్త అంటే నువ్వు ప్రజలకు చేసినది ఉంటే నువ్వేమో చెప్పబట్టదు నువ్వు ప్రజలే చెప్తారు నువ్వు మంచి చేసినావా చెడు చేసినావా అనేది జగన్ గారు అభివృద్ధి చేస్తున్నాడు సంక్షేమం ఇస్తున్నాడు అభివృద్ధి ఏం లేదు అప్పులు పాలు చేశాడు రాష్ట్రంలో జగన్ పరిపాలన ప్రజలకు డైరెక్ట్ బటన్లు నొక్కి అకౌంట్ లేక డబ్బులు వేసినాడు ఆయన వృత్త చేసినది అయితే ఆడలేదు కనీసం ఇంత ఎమ్మెల్యేలు సంపాదించుకోవడానికి కూడా వాళ్ళకు అవకాశం ఇచ్చిన లేదు కాకపోతే ఆయన దుర్వినియోగం లేకుండానే మూడు లక్షల ముప్పై వేల కోట్లు అప్పు చేసినాడు ఆయన ఈయన ఒకటిన్నర సంవత్సరానికి రెండు లక్షలు కానిచ్చినాడంటే ఇంక మనం కూడా అప్పు చేసినాడా లేదనేది ఆలోచన చేయాలన్నా ఆయన చేయిల్చినవి ఇంక దండిగా ఉన్నాయి కాకపోతే ఇచ్చినాడు అవి కూడా పదహైదు వేల కోట్లు రావాల్సింది ఎనిమిది వేల కోట్లు వదిలినాడు అవన్నీ కొద్ది ఛానల్లో కొంతమందికి ఇద్దరు ముగ్గురు ముగ్గురున్నోలు పన్నే చాలా మందికి ఎనిమిది వేలు ఆరు వేలు కూడా పన్నాయి అది రెండో విడత అన్నాడు ఎంత పడుతుందో ఏమో తెలియదు ఇప్పుడు ఒకటిన్నర సంవత్సరమైంది కాలర్షిప్లు అసలు లేవు పిల్లలకి వాళ్ళ సీట్లు వచ్చినాయని పోయినారు గవర్నమెంట్ డబ్బు లేక ప్రజలు చాలా అప్రమస్తమవుతున్నారన్న